కరివేపాకు కారపొడి ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉండిద్దండి. ప్రతిరోజు కూడా మనం భోంచేసేటప్పుడు ఫస్ట్ 2 ముద్దలు ఈ కారపొడి వేసుకొని తింటే కలజోడుతో కూడా పని ఉండదండి. ఇప్పుడు ఈ కారపొడి చేసుకోవడానికి కరివేపాకును తీసుకొని శుభ్రంగా వాటర్లో జాడించి 2-3 సార్లు కాటన్ క్లాత్ మీద వేసి ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవాలి, తడి అనేది లేకుండా. 25 నుంచి 30 ఎండుమిరపకాయలు తీసుకొని తొడాలు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆరబెట్టి ఉంచుకున్న కరివేపాకును అంతా కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్టీ సరిపోని కల్లుప్పు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పెట్టి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 30 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి.